హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VR properties అండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము 2 BHK flat అయితే ఒకటి చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి Kakinada కి ప్రైమ్ ఏరియాలో అయితే ఉందండి. Kakinada సిటీకి మనకి గాంధీనగర్ ఏరియా ఉంది కదండి, గాంధీనగర్ ఏరియాలో అయితే ఉందండి. సో ఈ ఫ్లాట్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో పూర్తిగా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది వచ్చేసి మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకి 2 BHK north facing flat అండి. డబుల్ బెడ్రూమ్ హౌస్, సారీ అండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో మనకి దీంట్లో ఏంటంటే సెపరేట్ కార్ పార్కింగ్ అన్నీ కూడా వస్తాయండి. సో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇదంతా కూడా మనకి సెల్లార్ అండి పార్కింగ్. సో మనకి సెపరేట్ కార్ పార్కింగ్ కూడా ఉంది అండ్ అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి 4 ఫ్లోర్స్ ఉంటాయండి. సో ఫ్లోర్కి వచ్చేసి మనకి 2 ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. సో వెరీ డీసెంట్గా అయితే ఉంటుందండి. సో ఏరియా కూడా మీకు చాలా బాగుంటుంది. సో ఫ్లాట్ లోపలికి అయితే వెళ్ళి చూద్దామండి. సో పైకి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఉందండి. సో థర్డ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. సో సార్ వాళ్ళు ఏంటంటే మనకి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఫ్లాట్ అనేది సేల్కి అయితే చేస్తున్నారండి. సో లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఇదంతా కూడా మనకి హాల్ అండి, హాల్ కమ్ డైనింగ్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఎల్ షేప్లో అయితే వస్తుందండి. సో హాల్ కమ్ డైనింగ్ వచ్చేసి ఎల్ షేప్లో అయితే వస్తుంది. సో ఫ్లాట్ మనకి ఫాల్ సీలింగ్ డిజైన్స్ అవి కూడా మనకి చాలా నీట్గా తీసుకున్నారు. అండ్ ఈశాన్యం కార్నర్లో వచ్చేసి మనకి పూజ మందిరం అండి. సో సెపరేట్గా పూజ రూమ్ లేదు, మనకి మందిరం అయితే ఉంటుందండి. సో ఎదురుగానే ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ అండి. సో టీవీ యూనిట్ చూస్తున్నారు కదండి, మనకి అంతా కూడా మనకి సార్ అయితే వుడ్ వర్క్ అయితే చేయించుకున్నారు. సో గ్లాసెస్తో మనకి సెల్ఫ్స్ అయితే చేయించుకున్నారు. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి 2 BHK flat అండి. ఇది వచ్చేసి 9 years old flat అండి. 9 years old flat and అలాగే నార్త్ ఫేసింగ్ అండి. సో నార్త్ ఫేసింగ్ మనకి చాలామందికి అయితే సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి 950 SFT అండి. So 950 SFT north facing 2 BHK flat అండి. అండ్ అలాగే గాంధీనగర్ ప్రైమ్ ఏరియాలో అయితే ఉందండి. సో ఇది మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండ్ అలాగే గాంధీనగర్ పార్క్ ఇవన్నీ కూడా 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి కిచెన్ అండి. సో కిచెన్లో కూడా మనకి టాప్ వరకు కూడా కబోర్డ్స్ అయితే ఇచ్చారు, స్టోరేజ్ కూడా ప్రాబ్లం లేదు. అండ్ కిచెన్ దగ్గర మనకి ఇది వచ్చేసి యూటిలిటీ స్పేస్ అండి. సో ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ ఏరియా కూడా ఉంది, వాషింగ్ మిషన్ అది కూడా పెట్టుకోవడానికి. సో మనకి సేఫ్టీకి గ్రిల్స్ కూడా ఇచ్చారండి. సో గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇదేంటంటే మనకి సారు వాళ్ళకి జాబ్ ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారండి. సో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో 2 బెడ్రూమ్స్ కూడా మనకి అన్నీ కూడా మనకి గుమ్మాలు వచ్చేసి గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. సో గ్రానైట్ గుమ్మాలు యూజ్ చేశారు మీకు. సో లోపల ఇది ఒక బెడ్రూమ్ అండి.
సో 2 బెడ్రూమ్స్ కూడా మనకి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. సో వీడియో మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఫుల్గా చూపించట్లేదండి. సో ఫ్లాట్ అయితే చాలా డీసెంట్గా ఉందండి. మనకి యూజ్ చేసిన కలర్స్ అన్నీ కూడా చాలా కూల్ కలర్స్ అయితే యూజ్ చేశారు. సో అండ్ అలాగే మనకి సో కబోర్డ్స్ కూడా సార్ అయితే చేయించారండి. సో చూస్తున్నారు కదండి, గ్రానైట్స్ అన్నీ యూజ్ చేశారండి. గుమ్మాలు అయితే మాత్రం ప్రతిదీ కూడా గ్రానైట్ యూజ్ చేశారు. సో 2 బెడ్రూమ్స్ కూడా మనకి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. అండ్ అలాగే దీంట్లో అన్డివైడెడ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకి 50 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. సో 950 SFT flat అండి. అండ్ అలాగే UID వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. సో దీంట్లో మీకు అన్నీ కూడా ఉన్నాయండి. సెపరేట్ కార్ పార్కింగ్ ఉంటుంది అండ్ అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. సో ప్రైమ్ ఏరియా అండి కాకినాడకి గాంధీనగర్ అనేది మనకి మీకు తెలుసు కదా. సో ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్, గాంధీనగర్ పార్కు ఇవన్నీ కూడా 200 250 డిస్టెన్స్లో అయితే ఉంటాయి. 250 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటాయి. సో ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ ఫ్లాట్ కోసం మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి 42 lakhs అయితే చెప్తున్నారండి. సో స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అండ్ అలాగే దీనికి మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇలాగే మీ వీడియో ఏదైనా సరే మనకి ఛానల్లో పోస్ట్ చేయాలనుకుంటే సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి 950 SFT 2 BHK flat అండి. నార్త్ ఫేసింగ్. ప్రైస్ వచ్చేసి 42 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. So thank you for watching friends.